రావడం జరిగింది. శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రి శ్రీ రామానాయుడు గారి ఆహ్వానం మేరకు ఇవాళ రాష్ట్రంలో ప్రజల యొక్క ఆశలు చిగురించాయి. గత ఐదు సంవత్సరాల్లో ఏ విధమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు లేకపోగా, విద్యార్థులకు ప్రోత్సాహాలు లేకుండా గత ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా నిర్వహించలేనటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో, దేశంలో ఎవరైనా ఉన్నారంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం. ఇవాళ ఈ మూడు పార్టీల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్ర ప్రజల్లో కొత్త ఆశలు చిగురించాయి. ఈ రాష్ట్రం నుంచి బయట రాష్ట్రాలకు వలస వెళ్ళిపోవాలనేటువంటి ఆలోచనలో ఒకనొక సందర్భంలో ఈ రాష్ట్రంలో ప్రజలు, విద్యార్థులు రావడం జరిగింది. ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక గ్రాంట్లు, లక్షలాది కోట్ల రూపాయలు రాష్ట్రానికి పెద్ద ఎత్తున సహకారం అందిస్తున్నటువంటి సందర్భాన్ని మనంతా కూడా గ్రహించాలి. ముఖ్యంగా వేళ కొత్త తరగతి గదుల నిర్మాణం, వేళ రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా యువ నాయకుడు నారా లోకేష్ గారి బాధ్యతలో ఉండడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఆయన నేను కలిసి IT కూడా లోకేష్ గారి దగ్గర ఉన్నటువంటి సందర్భంలో అశ్విని వైష్ణవ్ గారిని కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి IT, railway మరియు IT ఆయన కలిసి మొన్న బడ్జెట్లో ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి మూడు సెంటర్లు దేశంలో ఏర్పాటు చేస్తామని మొన్న బడ్జెట్లో చెప్పినటువంటి సందర్భంలో అందులో ఒక ఏఏ సెంటర్ని వైజాగ్లో ఎట్టి పరిస్థితుల్లో పెట్టాలని లోకేష్ గారు కోరినప్పుడు వైష్ణవ్ గారు దానికి అంగీకారం తెలపడం జరిగింది. ఈ విధంగా రాష్ట్రంలో పెద్ద ఎత్తున విద్యార్థులకు వారి చదువుకు పెద్ద ఎత్తున ప్రోత్సాహం. ఐదు సంవత్సరాల తరువాత ఇవాళ ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో దానికి అనుగుణంగా రాబోయేటువంటి వారం పది రోజుల్లో కొత్త డిఎస్సి నోటిఫికేషన్ పదహారు వేలు ఉద్యోగాలు, అదేవిధంగా కొత్త తరగతి గదుల నిర్మాణం కళాశాలలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం గతంలో అనేక వందల వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి విద్యార్థులకు సంబంధించి అనేక పథకాల కోసం రావడం జరిగింది.
ఏదైతే ఆర్ఎంఎస్ఏ రాష్ట్రీయ మాధ్యమిక శిక్ష అభియాన్ ఉన్నదో, ఏదైతే ఎస్ఎస్ఏ సర్వశిక్ష అభియాన్ ఉన్నదో, దాని మీద వేలాది కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి వచ్చినప్పుడు దానికి పేర్లు మార్చి నాడు నేడుగా పేరు పెట్టి పెద్ద ఎత్తున నిధులు దుర్వినియోగం చేసి చాలా చోట్ల పనులు పూర్తి చేయనటువంటి సందర్భం మనంతా కూడా గమనించాం. ఈవేళ రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఉన్నటువంటి మూడు పార్టీల ప్రభుత్వం ఏదైతే ఉన్నదో విద్యార్థుల ఆశలకు అనుగుణంగా పనిచేస్తాం, నిరుద్యోగ ఆశలకు అనుగుణంగా పనిచేస్తాం. కాబట్టి ఇటువంటి వారిని ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది.